హలో ఆల్, ఇంక ఈ వీడియో వచ్చేసి లాస్ట్ డే అనమాట, Day-4. Already previous videos మీరు చూసే ఉంటారు. అరుణాచలం నుంచి రిటర్న్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయిపోయింది. ఇంకేం పడుకుంటాంలే అని చెప్పి ఇంక అందరం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. కొంచెం త్వరగానే అందరం వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇంకా మిగతా ఏ టెంపుల్స్ కూడా మేము దర్శనం చేసుకోలేదన్నమాట. కిందన గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆ దర్శనం చేసుకుందామని చెప్పి ఇంకొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం రైల్వే స్టేషన్కి. ట్రైన్ అయితే 10:30కి అనమాట. నేనైతే మెయిన్ రీజన్ ఎందుకు వెళ్ళానంటే నేను అసలు ఏమీ కొనుక్కోలేదు. ఎక్కడికైనా వెళ్తే ఏదైనా గుర్తుగా కొనుక్కోవాలంటారు కదా, సో అక్కడ కొన్ని షాప్స్ ఉంటాయి, ఇంట్లో హోమ్ డెకర్ కానీ ఏవైనా సరే కొనుక్కుందామని చెప్పి మెయిన్ రీజన్గా నేనైతే వెళ్ళాను. వేరంగా వేరంగా దర్శనం చేసుకొని కావాల్సినవన్నీ కొనుక్కొని రిటర్న్ అయిపోదామని చెప్పి అనుకునే లోపు ఏమైందంటే అక్కడ 9 అయ్యిందనమాట. స్వామికి భోగం పెడతారు, సో అందుకని చెప్పి లైన్ ఆపేశారు. 9:45కి అలాగ లైన్ మళ్ళీ స్టార్ట్ అవుతుందంట. మాకు ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా బయట నుంచి దర్శనం చేసుకొని కావాల్సినవన్నీ కొనుక్కొని వచ్చేసాం. అందరూ రాలేదు, ఒక కొంచెం మంది మాత్రమే వచ్చాము టెంపుల్కి, మిగతా వాళ్ళందరూ కూడా స్టేషన్లో ఉండిపోయారు. అయినా నేను అసలు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, కానీ నేను అసలు ఏం కొనుక్కోలేకపోయాను. సో కొంచెం డిసప్పాయింట్లో ఉన్నాను. ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయామన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ 6:30 అవుతుంది Vijayawada రీచ్ అయ్యేసరికి. ఇంకా అలాగే 2 డేస్ నుంచి అసలు నిద్ర లేకపోవడం వల్ల ట్రైన్ ఎక్కిన వెంటనే నేనైతే పడుకుని పోయాను. చాలా పీస్ఫుల్ అనిపించింది ట్రైన్ ఎక్కాక. ఇంకా అలాగే ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి జొమాటో చేసుకున్నాం నెల్లూరులోని. గూగుల్ చేస్తే A2B అనే రెస్టారెంట్కి మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్పి అక్కడి నుంచి అయితే జొమాటో చేసుకున్నాం. నిజంగా క్వాంటిటీ కూడా బాగానే ఉంది అండ్ ప్లస్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. చాలా వెరైటీస్ ఆఫ్ కర్రీస్, డెసర్ట్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఇంకా అందులో పెరుగు అయితే ఇస్తారు కదా, అది ఇంకా పాపకు పెట్టేస్తున్నాను అనమాట పెరుగన్నం. అదే తింటది తను, ఇంకేం తిందో. ఇంకా మిగతావన్నీ కొంచెం కారం కారంగా ఉంటాయి కదా. ఇంక ఈవినింగ్ అయితే 6:30కి మేము Vijayawada లో దిగిపోయాం. దిగిపోయిన వెంటనే అక్కడ లగేజ్ కౌంటర్లో లగేజెస్ అన్నీ కూడా రైల్వే స్టేషన్లోనే ఉంచేసి ఇంకా అక్కడి నుంచి టెంపుల్కి అయితే వచ్చేసాం మేము. అక్కడ ఆ రోజు విశిష్టత ఏంటంటే ఆ రోజు పౌర్ణమి అనమాట. కిందనేమో మంచిగా అమ్మవారి విగ్రహం ఒకటి పెట్టారు. పెట్టిన దగ్గరికి అందరూ భవానీమాల వేసిన వాళ్ళు, ఇంకా చుట్టుపక్కల ఊరు వాళ్ళు అందరూ కూడాను దీపాలన్నీ తెచ్చి అమ్మవారి దగ్గర పెడుతున్నారు. సో కొంచెం రష్ ఉంది. ఆ రష్ కారణంగా లిఫ్ట్ అయితే ఆపేశారు. మేమైతే 7 ఫ్లోర్స్ ఎక్కేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం కూడా చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయితే బాగానే ఇచ్చారు, కానీ ఎగ్జిట్ మాత్రం మాకు ఎటు నుంచి ఇచ్చారంటే కొండ మొత్తం అంతా తిప్పి అటు సైడ్ ఎండకి ఇచ్చారు. సో ఆ ఎండకి దిగి మళ్ళీ మేము చెప్పుల కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం మాకు మొత్తం అంతా సరదా తీరిపోయింది. అక్కడ ఏదో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా Vijayawada టెంపుల్ దగ్గర. మొత్తం అంతా కూడా పిల్లర్స్, కిందనంతా మట్టి మట్టిగా ఉన్నది. చెప్పాను కదా కిందన వేరేగా అమ్మవారిని పెట్టేసి అక్కడికి భవానీలు అందరూ కూడా ఇంకా అలాగే చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఆ ఊరు వాళ్ళు కూడాను దీపాలన్నీ తెచ్చేసి అమ్మవారి ముందు పెడుతున్నారని చెప్పేసి. మేము అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా అక్కడ అలానే ఆ రోజు గిరి మీద కార్తీక దీపం వెలిగించారు. అండ్ అలానే అనుకోకుండా ఇక్కడ Vijayawada లో కూడా అలాగే పౌర్ణమి దీపాలు వెలిగిస్తున్నారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో.
ఇంకా అక్కడైతే మా అక్క వాళ్ళని మీట్ అయ్యాం. తనని మీట్ అయ్యి దాదాపు మోర్ దెన్ 5 years అవుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ముచ్చట్లన్నీ చెప్పుకొని ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. చూడండి అందరూ కూడా దీపాలు బ్యాండ్లతో ఎలా తెస్తున్నారో. ఇంకా అక్కడి నుంచి అయితే స్టేషన్కి వచ్చేసాము. అండ్ డిన్నర్లోకి వచ్చేసి మళ్ళీ జొమాటో చేసుకున్నాం Vijayawada లో. యాక్చువల్లీ ట్రైన్ టైమింగ్ వచ్చేసి 10:30కి అనమాట. కానీ ట్రైన్ దాదాపు 2 hours late అయిపోయింది. 10:30కి రావాల్సిన ట్రైన్ ఏమో 12:30కి వచ్చింది. ఇంకా చేసేదేం లేక ఇంకా చాలాసేపు అలా వెయిట్ చేసాము రైల్వే స్టేషన్లోనే. ఎప్పుడు ఫేస్ చేయని ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్ నేను ఈసారి అయితే ఫేస్ చేశాను. అదేంటంటే ఆ ట్రైన్ అనేది వీక్లీ ఎక్స్ప్రెస్ అనమాట. ఆ ట్రైన్ ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తుంది, ప్లస్ ఎక్కడికో వెళ్తుందంట. అది అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ అటు సైడ్ వెళ్తుందంట. అందులో ఒక్కొక్కరు ఫేసులు చూసేసరికల్లా చైనా ఫేసెస్లా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఎలా ఉన్నాయంటే సెవెన్ సెన్స్ మూవీలో విలన్ ఫేస్ ఉంటుంది కదా, అలా ఉన్నాయి. వాళ్ళైతే అసలు కదలరు. అందులో ఎవరికి కూడా అసలు రిజర్వేషన్ లేదు. అయినా సరే అందరూ మా సీట్స్ అన్ని ఆక్యుపై చేశారు. జరగమంటే జరగరు, అసలు ఏం చేయరు. చాలా వరస్ట్గా అనిపించింది. అయినా సరే మెల్లిగా ఖాళీ చేయించేసి మా సీట్స్ మేము తీసుకున్నాం. టీటీకి చెప్పినా సరే అసలు ఏం లాభం లేదు వాళ్ళతోని. లాస్ట్కి టీటీ ఏమన్నారంటే అసలు తెలుగు వాళ్ళు ఇలాంటి ట్రైన్స్ అసలు మాక్సిమం ప్రిఫర్ చేయకూడదు, ఎందుకంటే మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు, వీళ్ళైతే అసలు మన మాట వినరు అని అన్నారు. ఫైనల్లీ వైజాగ్ రీచ్ అయిపోయాం. అండ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే మేము వైజాగ్ రైల్వే స్టేషన్లో దిగిపోయాము. ఇంకా అక్కడి నుంచి బస్ మీద శ్రీకాకుళం అయితే వచ్చేసాము. ఇంకా టోటల్గా మా టూర్ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. ఇది నా 4 days tour update. See you in the next video. Please subscribe to my channel. Bye bye.